Hi hello అందరికీ నమస్తే. This is Deepti. Welcome to my channel Deepu Bhaskara Vlogs.
ఈరోజు నేను మీకు చూపించబోయే క్విక్ అండ్ ఈజీగా చేసుకునే రెసిపీ మటన్ కీమా కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కీమా, త్రీ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టీ స్పూన్ ధనియా powder, one teaspoon garam masala, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ బిర్యానీ ఆకు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు మూడు యాలకులు, సరే అదేంటి తగినంత పసుపు, తగినంత సాల్ట్, సరిపడంత ఆలి oil, two medium size onions, four chillies, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. మనం ఫస్ట్ బిర్యానీ ఆకు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని brown shade brown colour shade వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్, నాలుగు పచ్చిమిర్చి, వేసుకొని ఉల్లిపాయలని మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కీమాని వేసుకోవాలి.
తర్వాత కడాయి మీద మూత పెట్టుకొని కీమా నుంచి వచ్చే వాటర్ ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి.
టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలి కీమాని. వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala, మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని నేను ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం one and half glass water తీసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత లిడ్ తీసుకొని నేను చెక్ చేసుకున్నాను. నాకు కారం సాల్ట్ అనేది సరిపోయి, మీకు కూడా సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు టెన్ మినిట్స్ మగ్గించుకోండి. టెన్ మినిట్స్ తర్వాత లిడ్ తీసుకొని తీసి చూస్తే మన మటన్ కీమా కర్రీ రెడీ అయిపోయినట్టే.
Thanks for watching the video. Please do like, share and subscribe my.